ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం. తల్లిదండ్రుల దీవెనలతో సకల గణాలకు అధిపతిగా గణనాథుడు నియమితులు అయిన విషయం తెలిసిందే కదా. మనం ఏ పూజా కార్యక్రమాలు నిర్వహించినా, ఏ శుభకార్యాలు చేపట్టినా ప్రప్రథమంగా నిర్వహించేది జ్యోతి ప్రజ్వలన. అనంతరం పూజా కార్యక్రమాన్ని శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అంటూ అర్చకులు పూజా కార్యక్రమాన్ని ప్రారంభించడం మనందరికీ తెలుసు. కోరిక లేని జీవి లేదు, వాటిని తీర్చగల దేవుడు ఉన్నాడు అనే నమ్మకం భక్తుల్లో ఎంతో నాటుకుపోయింది. అలాంటి ఒక దివ్య భవ్య మందిరం పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని రుద్రారం గ్రామ శివారులో వెలుగొందుతుంది. హైదరాబాద్ ముంబై జాతీయ రహదారి ప్రక్కన శ్రీ సిద్ధి వినాయక స్వామి దివ్య మందిరం దినదిన ప్రవర్తమానంగా వెలుగొందుతుంది. వేల సంఖ్యలో భక్తులు ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకొని తరిస్తున్నారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, వివాహం, సంతానం ఇలా అనేక రకాల కోరికలను భక్తులకు నెరవేరుస్తున్న గణేష్ గడ్డ ఆలయం దేదీప్యమాన్యంగా విలసిల్లుతుంది. ఆదివారం, మంగళవారం వేకువజామున ఐదు గంటల నుండి సాయంత్రం వరకు వేల సంఖ్యలో భక్తులు బారులు తీరుతున్నారు. ఆలయ ప్రాంగణమంతా భక్తుల రద్దీతో కిటకిటలాడుతోంది. స్వయంభూగా వెలసిన గణపతి మందిరానికి విశేషమైన చరిత్ర ఉందని ఆరాధిస్తున్న ప్రతి ఒక్క భక్తుడు అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. తాము కోరుకున్న కోరికలు నెరవేర్చాలని ప్రప్రథమంగా వచ్చిన భక్తులు పదకొండు ప్రదక్షిణలు చేసి స్వామివారికి ముడుపులు కడతారు. ఆ కోరికలు సిద్ధిస్తే సిద్ధి గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించి నూట పదకొండు సార్లు ప్రదక్షిణలు చేస్తారు. కోరిన కోరికలు నెరవేరగానే ఇక్కడ స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా అన్నదానం, ఇతరత్ర వేరే దానాలను చేసి స్వామివారిని మరిన్ని కోరికలను కోరుకుంటారు.
మంగళ ఆదివారాలు తప్పనిసరిగా హోమం నిర్వహించగా ఆ హోమగుండం చుట్టూ ప్రదక్షిణలు కూడా చేస్తారు. పార్వతీదేవి, పంచముఖ హనుమాన్, నంది, శివపార్వతుల ఉపాలయాలు కూడా ఇక్కడ భక్తులకు దర్శనమిస్తాయి. ఎంతమంది వచ్చినా వారికి కడుపు నిండా రుచికరమైన ఉచిత భోజన వసతిని ఆలయ నిర్వాహకులు అందిస్తున్నారు. ఆలయ ప్రాంగణం మొత్తం వాహనాల రద్దీ కనిపిస్తుంది. ప్రత్యేక వాహనాలలో కాకుండా, సొంత వాహనాలలో కాకుండా వేల సంఖ్యలో ఆర్టీసీ బస్సులు, ఆటోలు, ఇతర వాహనాలలో తరలి వస్తారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు సైతం ఇక్కడ భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షిస్తుంటారు. పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా ఇక్కడ స్వామిని తరించుకోవడానికి తరలి వస్తుంటారు. రాజకీయ నాయకులు, అధికారులు, వ్యాపారులు, వ్యవసాయదారులు, ఎవరేంటి విద్యార్థులు, ప్రతి ఒక్కరూ వారి నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి స్వామివారిని దర్శించుకుంటారు. మీరు కూడా అలాగే మీ కోరిన కోరికలను నెరవేర్చుకోవడానికి సిద్ధి వినాయకుని యొక్క ఆలయాన్ని సందర్శించి తరించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, సెలవు. ఓం శ్రీ గణేశాయ నమః.